ఇంకొక ఆయన అంటాడు ఆరు అడుగులు పెరిగిండు కానీ ఆయనకు మెదడు ఎక్కడుందో నాకు తెలియదు గాయాలన్నాడు చెప్పిన దూలం లెక్క పెరిగిండు కానీ దూడకున్న బుద్ధి లేదని ఇవాళ హరీష్ రావు మాట్లాడుతున్నాడు మీరు చూసి చూశారు వచ్చేటప్పుడు జర ఆలస్యమైంది ట్రాఫిక్ జామ్ అయింది ఒక ఆయన సైకిల్ మోటార్ మీద వచ్చేట ఆయన తలుపు కొట్టి నీకు మాట చెప్పాలన్నాడు అన్న బీఆర్ఎస్ అంటే నీకు తెలిసా సార్ అన్నాడు ఏందోనే వాళ్ళు ఏదో భారత రాష్ట్ర సమితి అన్నారు కదా అంటే అది కాదు సార్ అది బిల్లారంగ సమితి నువ్వు ఎప్పుడు బిల్లారంగా అంటావు కదా ఒకటి బిల్లా ఇంకోటి రంగ రెండు కలిపి సమితి బీఆర్ఎస్ అంటే రంగ సమితి అని చెప్పిండు నాకు నిజంగానే హరీష్ను కేటీఆర్ను చూస్తుంటే అది బిల్లారంగల సమితి లాగానే ఉంది ఇంత ఉందే మా ఇంకా చెప్తున్నాడు మేము పదేళ్ళు కష్టపడి మీ సేవ చేయాలన్న ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలి పనిమంతులుగా మంతులుగా మేముంటే గాజ కింద పంది పందికొక్కులాకా పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్నారు ఇప్పుడు నీ స్పీచ్ లో చెప్పు అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నాకు చెప్పారు నిజమే గాజ కింద పంది పందికొక్కులాకా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని దిగమింజిన కేసీఆర్ కుటుంబం ఇవాళ పదవి పోతే మతి భ్రమించి మన మీద మాట్లాడుతున్నారు అప్పుడే ఏమి చేయలేదు కాంగ్రెస్ పార్టీ అంటు నేను అడుగుతున్న పదేళ్ళంటే మూడు వేల ఆరు వందల యాభై రోజులు ఈ రాష్ట్రంలో కేడీ మూడు వేల ఆరు వందల యాభై రోజులు అధికారంలో ఉంటే కేంద్రంలో నరేంద్ర మోడీ మూడు వేల ఆరు వందల యాభై రోజులు ఉన్నారు పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇచ్చింద్రా కల్వకుర్తి భీమా నెట్టంపాడు కోయిల్సాగర్ ప్రాజెక్టులు ఏమైనా పూర్తి చేసింద్రా ఏమైనా పరిశ్రమలు తెచ్చిన పాలమూరు యూనివర్సిటీకి ఏమైనా ఇచ్చినరా మన పిల్లలకే మన కొలువులు ఇచ్చిండ్రా మన పిల్లలకే మన ఫీజు రియంబర్స్మెంట్ కరీంనగర్ జిల్లా నుంచి చావు తప్పి కన్నులొట్టబోయి వలస వచ్చి పాలమూరు జిల్లా ప్రజల కడుపుల తలకాయ పెట్టి కాళ్ళకు దండం పెడితే మనం కదా ఆదరించి పార్లమెంటుకు పంపించింది చంద్రశేఖర్ రావు రెండు వేల తొమ్మిదిలో మేము గెలిపిస్తే సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇస్తే మా ఎంపీ గుండి ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా రోజైనా ఆనాడు ఆర్టీఎస్ కోసం నీళ్ళ కోసం పాదయాత్ర చేసినా అని చెప్పినావు కదా తుమ్మిళ్ళ దగ్గర కుర్చేసుకొని కూర్చొని ప్రాజెక్టు పూర్తి చేస్తా అలంపూర్ గద్వాలకు నీళ్ళు ఇస్తా అని చెప్పినావు కదా పదేళ్ళైనా నువ్వు ఆ పని చేయకపోతే మా మిత్రుడు సంపత్ కుమార్ గారు ఆయనలో తుమ్మిళ్ళ కోసం ఆడ కుర్చేసి రాబిడ్డ కుర్చీల కూర్చుందిరా అని దీక్ష చేస్తే మేము వెళ్ళి మద్దతు ఇచ్చినాం కుర్సేసుకొని కూర్చొని తుమ్మిళ్ళను పూర్తి చేయలేదు కానీ మందేసుకొని ఫామౌస్ లో బోర్ల బొక్కలు వండుకున్నా అందుకే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి పాలమూరు జిల్లాలో ఉన్న ప్రతి ప్రాజెక్టును ఆర్టీఎస్ కావచ్చు తుమ్మిళ్ళ కావచ్చు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు కల్వకుర్తి కావచ్చు భీమ కావచ్చు నెట్టంపాడు కావచ్చు కోయి కావచ్చు మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం కావచ్చు ఈ ప్రాజెక్టులకు నీళ్లు ఇవ్వాలి పాలమూరు పచ్చని పంటలతో పండాలి అని మా ప్రయత్నం చేసినాం సమీక్ష చేసినాం అందుకే మిత్రులారా ఈ వేదిక మీద నుంచి ఒక మాట చెప్పదలుచుకున్నా ఈ పాలమూరులో విద్య కోసం వైద్య కోసం ఉద్యోగాల కోసం ఉపాధి కోసం సాగునీటి ప్రాజెక్టుల కోసం ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారి నేతృత్వంలో ఒక ప్రత్యేకమైన వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి నియోజకవర్గంలో కావాల్సిన అభివృద్ధి పనులకు వేగంగా అనుమతులతో పాటు నిధులు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా ఈ పాలమూరును అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత నాది